కూటమి నేతల తీరుపై వైసీపీ నేత మాజీ మంత్రి Botsa Satyanarayana తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తాము విలువలతో కూడిన రాజకీయం చేస్తామన్న ఆయన టీడీపీపై మండిపడ్డారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు బొత్స. తమకు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లలో ఐదు వందల పైచిలుకు ఓట్లు ఉన్నాయన్నారు Botsa Satyanarayana. కా టీడీపీ పోటీ పెడుతుందని అనుకోవడం లేదన్నారు. ఒకవేళ టీడీపీ పోటీ పెడితే అది దుశ్చర్యనని అభిప్రాయపడ్డారు బొత్స. మెజార్టీ లేకుండా ఎలా పోటీ పెడతారని ప్రశ్నించారు. అటు ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో రేపటితో నామినేషన్ల దాఖలు గడువు ముగియనుంది. కా కూటమి నుంచి ఇంకా అభ్యర్థి ఎవరనేది తేలలేదు.
నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైసలకే మా పార్టీకి ఉన్నప్పుడు నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడద్దని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే, అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి. ఏమైనా ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజ్ మనం వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. నేను చెప్